మిత్రులారా, REVANTH REDDY రాత్రి 2 గంటలకు my home భుజ అపార్ట్మెంట్లకు హీరోయిన్ దగ్గరికి పోతాడు, ఫోన్లు ట్యాపింగ్ చేయిస్తాడు, ఫోన్లు హ్యాక్ చేయిస్తాడు ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకొని అని చెప్పేసి PADI KAUSHIK REDDY అనుచిత వ్యాఖ్యలు చేసిండు. మరి రాజకీయాలు ఎక్కడికి పోతానాయి అంటే గివా మాట్లాడుకునేది రాజకీయాలు అంటే గివా. ప్రజలకు ఇప్పుడు ఈ విషయం వల్ల ప్రజలకు ఏమన్నా 5 పైసల వంతు లాభం ఉన్నదా? PADI KAUSHIK REDDY మాట్లాడిన మాటలు గతంలో CONGRESS వాళ్ళు మాట్లాడిన ఈ హీరోయిన్లు ఆ హీరోయిన్లు అని KCR ను మాట్లాడితే ఇప్పుడు ఈయన మాట్లాడతాడు. అంటే వంతుకు వంతు తేరకాన్ చేస్తాను అని. ఇది రాజకీయాలు ఎక్కడికి పోతానాయి? అసలు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏందనేది నాకు అర్థమవుతలేదు. మరి దీని మీద ఖచ్చితంగా కేసు చేయాలి, PADI KAUSHIK REDDY మీద ఖచ్చితంగా కేసు చేయాలి. ఆ వ్యాఖ్యలు ఒక్కసారి చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతుందంటే. మరి ఇసొంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఎమ్మెల్యే అంటే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. REVANTH REDDY అట్లే మాట్లాడతాడు, ఒక ముఖ్యమంత్రి లెక్క మాట్లాడాడు. లాస్ట్కు REVANTH REDDY అనే పరిస్థితికి వచ్చారు. చూడండి, ఇది దీని మీద కంపల్సరీ. మరి CONGRESS వాళ్ళు ఏం చేస్తారు? TELANGANA లో CONGRESS వాళ్ళు ఉన్నారా చచ్చిపోయారా నాకు అర్థమవుతలేదు. బతుకుంటే జర అన్ని పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టి పీడీ యాక్ట్ చేసి లోపల నూకండి. ఇటువంటి దరిద్రులు తిరిగితే చాలా నష్టం. ఇంత అనుచితమైన వ్యాఖ్యలు REVANTH REDDY మన ముఖ్యమంత్రి మీద చేయడం నాకైతే మంచి అనిపిస్తలేదు. ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మీద చేసిండు గతంలో, తొక్కుతా పండబెడతా పేగులు తిత్తా ఇదని, అవి కూడా నచ్చలే. సో ఏది ఏమైనప్పటికీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాల్సిన అవసరం ఈ PADI KAUSHIK REDDYకి అయితే లేదు. ఈయనకు కొంచెం మెదడు ఖరాబ్ అయినట్టున్నది, ఒక్కసారి చూడండి.
REVANTH REDDY గారు ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని, ప్రైవేట్ హ్యాకర్లు ఫోన్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేసి ఇవాళ my home Bhuja apartment కి రాత్రి 2 గంటలకు పోయి ఏ హీరోయిన్ దగ్గరికి నువ్వు పోతున్నావు అనేది మొత్తం అందరికి కూడా తెలుసు.
చూసిండ్రా, ఏ హీరోయిన్ దగ్గర పోతున్నావో అందరికీ తెలుసు. My home భూజా అపార్ట్మెంట్లోకి పోతున్నావు నువ్వు, హ్యాకర్లను ప్రైవేట్ హ్యాకర్లను పెట్టుకొని హీరోయిన్ల ఫోన్లు హ్యాక్ చేసుకుంటా పోతున్నావు, అందరికీ తెలుసు అని మాట్లాడింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ విధంగా అనడం ఎంతవరకు కరెక్టు? అసలు ఆ పార్టీలో డిసిప్లిన్ ఉన్నదా? BRS పార్టీలో డిసిప్లిన్ ఉన్నదా? సరే, CONGRESS పార్టీ అంటే ఎక్కడో గంగలో కలిసింది అడవైన పార్టీ, అది దాని గురించి పక్కా పెట్టాడు. అసలు BRS పార్టీలో డిసిప్లిన్ క్రమశిక్షణ అనేది ఉన్నదా? మరి ఎక్కడ పోయారు మీరు అందరూ? సో ఒకసారి ఆ వార్త కూడా చదువుదాం మిత్రులారా, ఎందుకంటే అది ఇంపార్టెంట్ వార్త. అసలు ఆ వార్త ఇంకా పూర్తిగా చూడండి. హీరోయిన్ల ఫోన్లను REVANTH REDDY హ్యాక్ చేయిస్తున్నారు, PADI KAUSHIK REDDY సంచలన వ్యాఖ్యలు. ఇది నమస్తే TELANGANA లో వస్తూ ఉన్నది. ఇప్పుడు నమస్తే TELANGANA లో మీకు రేపు పొద్దుగాల ఇది పైన పేజీలో వస్తుంది ఇక, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్. సో పై పేజీలో కంపల్సరీ వచ్చే న్యూస్ ఇది, అందులో నో డౌట్. CM REVANTH REDDY దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే BRS నేత PADI KAUSHIK REDDY అన్నారు. BRS పార్టీ నేతల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపించారు. ప్రైవేట్ హ్యాకర్లతో హీరోయిన్ల ఫోన్లకు REVANTH REDDY హ్యాక్ చేయిస్తున్నారని అన్నారు.
BRS నేతల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు, ప్రైవేట్ హ్యాకర్లను పెట్టి హీరోయిన్ల ఫోన్లు హ్యాకింగ్ చేస్తూ ఉన్నారు, హ్యాక్ చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఈయన చాలా సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. మరి ఈయన దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నదో, ఎవిడెన్స్ కనుక లేకపోతే పోలీసు వాళ్ళు కూడా సుమోటోగా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మాసంటుల పరిస్థితి ఏంది? కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఇటువంటి వ్యాఖ్యలను సుమోటోగా తీసుకోవాలి. సుమోటోగా తీసుకొని పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, జైలుకు రిమైండ్కి పంపాలి. ఆయన బయట తిరగడం చాలా కరెక్ట్ కాదు. పీడీ యాక్ట్ పెట్టి లోపట్ను కాలే REVANTH REDDY మీద. ఈ పని కనుక మీరు చేయకపోతే TELANGANA వ్యాప్తంగా మీకు సమయం ఇస్తున్నాం, TELANGANA వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కేసులు నమోదు చేయండి. REVANTH REDDY అభిమానులు అని చెప్పుకుంటారు, దాడులు కాదు చేయాల్సింది. పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మీదే ప్రభుత్వం ఉన్నది, మీ పోలీసు వాళ్ళే ఉన్నారు, మీరు పోయి కంప్లైంట్ చేయండి, కేసులు నమోదు చేసి పీడీ యాక్ట్ చేయండి, జైలు పంపండి. ఈయన దగ్గర 5 పైసల వంతు ఎటువంటి ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ కనుక మీరు చేయలేదు అంటే మీరు ఒప్పుకున్నట్టు అవుతుంది, REVANTH REDDY ఒప్పుకున్నట్టు అవుతుంది, REVANTH REDDY భయపడ్డట్టు అవుతుంది. నమస్తే TELANGANA పేపర్ మీద కూడా కేసులు నమోదు చేయండి. ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి ఏ విధమైన ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్టు ఫోన్ ట్యాపింగ్లు మాయ చేస్తానని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తూ ఉన్నారు. సరే రాసిర్రు కానీ మీ పార్టీలనే మీరే మీ ఫోన్లే ట్యాపింగ్ చేస్తానని చెప్పేసి రాసిర్రు. మరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి అటువంటి నమస్తే TELANGANA పేపర్ మీద కూడా మీరు ఫిర్యాదులు చేయండి. ఈ రెండు పనులు కనుక మీరు చేయకపోతే రేపు నేను కంప్లైంట్ చేస్తా PADI KAUSHIK REDDY మీద. CM REVANTH REDDY దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే BRS నేత PADI KAUSHIK REDDY అన్నారు. BRS పార్టీ నేతల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపించారు. CONGRESS బీజేపీ నేతల ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని ఆరోపించారు. హైదరాబాద్లోని TELANGANA భవన్లో శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో PADI KAUSHIK REDDY మాట్లాడుతూ KCR, కేటీఆర్, హరీష్ రావు ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారని అన్నారు. చేస్తాడు కావచ్చు, ఒకవేళ నిజంగానే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తాడో ఏం చేస్తాడో ఇక్కడ వరకు నువ్వు మాట్లాడు, నీకేమైనా డౌట్ ఉంటే ఆరోపించు. కానీ REVANTH REDDY మయం పూజ అపార్ట్మెంట్కు రాత్రి 2 గంటలకు ఏ హీరోయిన్ ఇంటికి పోతాడో నాకు తెలుసు అంటే ఏం మాటలే అవి? ఆయనకు కూడా కుటుంబం ఉన్నది. నేను గతంలో కేటీఆర్ గురించి కూడా ఈ యొక్క CONGRESS వాళ్ళు మాట్లాడినప్పుడు నేను క్లియర్గా కౌంటర్ ఇచ్చిన. ఆయనకు కేటీఆర్కు ఒక వ్యక్తిగతమైన జీవితం ఉంది, వ్యక్తిగత జీవితాల గురించి ఎవరు మాట్లాడద్దని. రాజకీయాలు ఎడిపోతారంటే BRS వాళ్ళు CONGRESS వాళ్ళు వ్యక్తిగత జీవితాల గురించి విమర్శలు చేసుకుంటూ తప్పితే ప్రజల గురించి అయితే ఆలోచన చేస్తలేరు క్లియర్గా. మిత్రులారా ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ విధమైన మాటల పట్ల ఏమైనా లాభం ఉంటుందా? ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సిన ఇవ్వా హామీల గురించి మాట్లాడు, అవినీతి అవినీతి అంటారు, మరి అవినీతి అయితే మా KCR ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే మేము అవినీతికి పాల్పడలేదని గసంటి మాటలు మాట్లాడాలి. REVANTH REDDY ఏమన్నా అవినీతికి పాల్పడితే అది వాటి గురించి మాట్లాడు. REVANTH REDDY సోదరులు ఏమన్నా తప్పు పని చేస్తే వాటి గురించి మాట్లాడు. REVANTH REDDY టీం గురించి మాట్లాడు. ఇసోంటివి మాట్లాడాలి. కానీ కులగణంలో ఏమైనా తప్పులు ఉంటే అటువంటివి మాట్లాడు. ఇవన్నీ పక్కకు పెట్టి కేవలం వ్యక్తిగత విమర్శలు, ఈ హీరోయిన్కు దగ్గర పోడు, ఆ హీరోయిన్ గివ్వనే మాటలు. PADI KaushikReddy అనే వ్యక్తి ఎమ్మెల్యేకు పనిచేయడండి. ఓపెన్గా చెప్తున్నా నేను. PADI KaushikReddy చిన్నపిల్లల శాస్త్రాలు ఉంటాయి. PADI KaushikReddy ఆ పేరు ఏం పేరో ఆటమైంది. PADI KaushikReddy చిన్నపిల్లల శాస్త్రాలు ఉంటాయి. నేను హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు కూడా చెప్తాను, ఇంటికి వస్తే తువను ఉమ్మేసి ఎలగొట్టండి సోంటి దరిద్రులను. ఇవా మాట్లాడేది. మీరు ఎమ్మెల్యేని చేసింది REVANTH REDDY ఏ ఇంట్లోకి దొరుకుతాడు ఏం చేస్తాడని మాట్లాడడానికా మీరు ఎమ్మెల్యేని చేసింది? BRS వాళ్ళకన్నా శివునెత్తులు ఉండాలి, ఇజ్జతిమానం ఉంటే సస్పెండ్ చేయాలి. గివ్వా నిజంగానే కేటీఆర్ను కూడా అన్నారు CONGRESS వాళ్ళు అన్నారు, అప్పుడు మేము ఖండించినాం, మీరు కూడా కదా ఖండించండి. కానీ REVANTH REDDY పోతాంటే మాటకు మాట అంటారా? కొడితే మీరు కొడతారా? రాజ్యాంగం ఏడవైంది? ఇది ప్రజాస్వామ్య డెమోక్రటిక్ కంట్రీ అంటారు దీన్ని, ప్రజాస్వామ్య దేశం అంటారు. మరి ఏడవైనా ఇవన్నీ ఇవేనా? మీరు లా అండ్ ఆర్డర్ ఇట్లయితే లా అండ్ ఆర్డర్ కరెక్ట్ ఉంటుందా అండి? పోలీస్ వ్యవస్థ కూడా గట్టిగా పనిచేయాలి. ఖచ్చితంగా ఇటువంటి వాటి మీద సుమోటో కేసులు నమోదు చేయాలండి. REVANTH REDDY డ్రామాలు ఆడటం తప్ప ఒక్క పనికి కూడా చేయడం చేత కాదు అని PADI KaushikReddy విమర్శించారు. ప్రైవేట్ హ్యాకర్లతో హీరోయిన్ల ఫోన్లకు REVANTH REDDY హ్యాక్ చేయిస్తున్నారని ఆరోపించారు. My home భుజాలో ఏ హీరోయిన్ దగ్గరికి వెళ్ళావో కూడా మాకు తెలుసని సీఎం REVANTH రెడ్డిని ఉద్దేశించి అన్నారు. నువ్వు తిరిగిన 16 మంది విషయాలు కూడా తెలుసని స్పష్టం చేశారు. 16 మందితో తిరిగిండని సంఖ్య చెప్తాడు. ఏమిగా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నందుకు REVANTH రెడ్డిపై ఈడీ సిబిఐ విచారణ చేయాలని కోరారు. ఫోన్లు ట్యాపింగ్ చేస్తే ఈడీ విచారణ చేస్తుందా? ఇజ్జత్ తక్కువ బతుకులు కాకపోతే సిబిఐ విచారణ చేయాలన్నట. మీ మీద ఫస్ట్ సిబిఐ విచారణ చేస్తే BRS లో ఒక్కడు మిగిలడు. బ్రోకర్లతో కలిసి సినీ ఇండస్ట్రీలో ఉన్న వారి ఫోన్లను REVANTH REDDY ట్యాపింగ్ చేస్తున్నారని ఆరోపించారు. తన ఫోన్ హ్యాక్ చేస్తున్నారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ కేసు నమోదు చేయలేదని తెలిపారు. తన భార్య ఫోన్ కూడా హ్యాక్ చేశారని పేర్కొన్నారు. ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్లు CM REVANTH REDDY మంత్రులకు చెప్పాడని అన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నాడని ఆయనే చెప్పిండని చెప్పేసి ఆయన ఒకటి సున్నినోరుడు ఏది పడితే అది మాట్లాడతారు. REVANTH రెడ్డికి ఇట్లనే ఉంటుంది. ఇవాళ కేబినెట్ మీటింగ్ జరగాల్సి ఉందని, కానీ తమ ఫోన్లో ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పేందుకు మంత్రులంతా ఢిల్లీకి వెళ్లారని PADI KaushikReddy తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఢిల్లీలో పెద్ద పంచాయతీ అవుతుందని పేర్కొన్నారు. అందుకే కేబినెట్ సమావేశం రద్దు చేసుకుని ఢిల్లీలో పంచాయతీ నడుస్తుందని చెప్పారు. ఫోన్ ట్యాపింగ్పై తేల్చే వరకు కేబినెట్ మీటింగ్కి రామని మంత్రులు చెప్పారంట అని అన్నారు. ఈ వ్యవహారంలో REVANTH రెడ్డిపై CONGRESS పెద్దలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆగ్రహంగా ఉన్నారని తెలిపారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ REVANTH రెడ్డికి పాజిటివ్గా ఉన్నారు. మల్లికార్జున ఖర్గే కూడా REVANTH రెడ్డికి పాజిటివ్గానే ఉన్నాడు. REVANTH రెడ్డికి ఎవరైనా వ్యతిరేకంగా ఉన్నారంటే కోమటిరెడ్డి బ్రదర్స్, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరే. ఇంక వీళ్ళు తప్పితే ఎవ్వరు కూడా వ్యతిరేకంగా లేరు. REVANTH REDDY టీము చాలా పెద్దగా ఉన్నది.
నేను చెప్తున్నా కదా, 60 మంది REVANTH Reddy కంట్రోల్ ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు ఆరుగురు తప్పితే 60 మంది, అందులో నో డౌటు. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇది అంత ఒట్టిదే న్యూసు, నమస్తే TELANGANA లో వచ్చింది. దీన్ని మనందరం ఖండించాలి, లేకపోతే TELANGANA కు చాలా ప్రమాదం. పోతాంటే పోతాంటే ఇంకా వేరే అంటారు, ఇంకా గలీజ్ మాటలే మాట్లాడుకుంటూ స్టార్ట్ అవుతుంది TELANGANA లో. సో దీన్ని మనం ఖచ్చితంగా ఖండించాలి మిత్రులారా. మరి CONGRESS వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, ఎక్కడికక్కడ ఈ యూత్ CONGRESS అంటారు, ఇంకోటి మహిళా CONGRESS అంటారు, అందరు కేసులు నమోదు చేయించండి. మీరు కేసులు నమోదు, మీరు బతికున్నారు అని అనుకుంటే కేసులు నమోదు చేయించండి. మీరు కనుక కేసులు నమోదు చేయించి PADI కౌశిక్ రెడ్డిని కనుక అరెస్టు చేయించకపోతే ఆయన మాట్లాడింది నిజమే అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు. కాబట్టి మీరు బతికున్నారని అనుకుంటారా, చచ్చిపోయారు అనుకోవాలా? మరి రేపు పొద్దుగాల మేము వార్తలు చూస్తాం. సో రేపు పొద్దున వరకు మీకు సమయం ఇస్తున్నాం, ఖచ్చితంగా మీరు కేసులు నమోదు చేయించండి. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాల, ప్రతి నియోజకవర్గంలో, ఊళ్ళో పోలీస్ స్టేషన్ ప్రతి దగ్గర కేసులు పెట్టండి. ఇటువంటి దరిద్రులు ఇక రాజకీయాలు చేయొద్దు. హుజురాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగిన పనిచేయడు, అసలు రాజకీయాలకే PADI KAUSHIK REDDY పనిచేయడు. నాకే మంచిగా అనిపించలేదు. REVANTH రెడ్డిని రోజు పొట్టు పొట్టు తిడతాం మనం, కానీ ఏ విషయాలలో తిడతాం? హామీల గురించి మాట్లాడతాం, ఏతుల మాటలు ఎచ్చుల మాటలు మాట్లాడితే తిడతాం. అక్కడికే ఉండాలి. కానీ REVANTH REDDY ఈ హీరోయిన్ దగ్గరికి పోతాడు, ఆ హీరోయిన్ దగ్గర పోతాడు, 16 మందితో తిరిగిండు, రాత్రి 2 గంటలకు పోతాడు, గివానే మాటలు. సో మిత్రులారా, ఖచ్చితంగా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను మీరు లైక్ చేస్తే చాలామందికి షేర్ అవుతుంది మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, చాలామందికి చేరే ప్రయత్నం మీరు చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.